పెంచలకోన వెళ్ళి బస్సు బయలుదేరుతున్నది. భోజనం చేసినటువంటి ప్రయాణికులు బస్సు దగ్గరికి రావాలను.
దేవుడి పెళ్లికి ఊరంతా పెద్దలే. ఈ దేవుడి పెళ్లి తమ ఇంట్లో పెళ్లి జరుగుతున్నట్టు భావించి భక్తులని అతిథులుగా ఆహ్వానించి కడుపు నిండా భోజనం పెట్టి స్వామివారి కళ్యాణానికి పంపిస్తారు. భోజనం తర్వాత అక్కడే వేలాడదీసిన అరటిగెల నుంచి ఎవరికి ఇష్టం వచ్చినట్టు తినగలిగినన్ని పండ్లు తీసుకుని తినేస్తారు. పెనుశిల కోనలో పెంచల నరసింహస్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామివారికి గరుడ సేవ జరగనుంది. ఈ గరుడ సేవకు వాహనాల్లో పోయే భక్తులను దాచూరు గ్రామంలో భక్తులు ఆపి వారిని దించేసి కడుపు నిండా భోజనం పెట్టి తాంబూలమిచ్చి పంపుతారు. అదే దాచూరు గ్రామంలో ప్రత్యేకత.
పెంచలకోన వెళ్ళి బస్సు బయలుదేరుతున్నది. భోజనం చేసినటువంటి ప్రయాణికులు బస్సు దగ్గరికి రావాలను. డ్రైవర్ గారికి, కండక్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇంకా ముందుకు వెళ్ళాలండి. చెట్టు దగ్గర పోదనండి, చెట్టు దగ్గర పెట్టండి బస్సు, చెట్టు దగ్గర పోనండి. డ్రైవర్ గారు, కండక్టర్ గారు బస్ షెల్టర్ దగ్గరికి వెళ్ళండి. సూలు అక్కడ ఇస్తున్నారు. బస్ షెల్టర్కి వెళ్ళండి, మా ఆధార్ కార్డు తీసుకెళ్ళండి. భోజనం చేసినటువంటి భక్తులు భోజనం చేసినటువంటి భక్తులు మీరు తిన్నటువంటి ప్లేట్లు, గ్లాసులు అన్నీ కూడా పక్కనే ఉన్న డస్ట్బిన్ డ్రమ్ములో వేసి ఛానల్ వారు వచ్చారు, అందరూ దగ్గరికి రండి. ఆటోలు సైడ్ పట్టించుకో, ఆటోలు సైడ్ పట్టించుకో,
నిమ్మకాయ నీళ్ళ.
ఆటోలు సైడ్ ఆపండి. బస్సు బయలుదేరుటకు సిద్ధంగా ఉన్నది. భోజనం చేసినటువంటి భక్తులు బస్సు దగ్గరికి రావాలను. పెంచలకోన వెళ్ళ బస్సు బయలుదేరటకు సిద్ధంగా ఉన్నది. కండక్టర్ రమేష్ గారు ఎక్కడున్నా బస్సు దగ్గరికి రావాలి.
మన ఊర్లో బస్ షెల్టర్లో బిఎస్ఎన్ఎల్ వారు ఉచిత సిమ్ అందజేస్తున్నారు. సిమ్ ఫ్రీ అండి. మీరు ఆధార్ కార్డు తెచ్చుకుంటే బిఎస్ఎన్ఎల్ సిమ్ ఫ్రీగా ఇస్తున్నారు. ఒక నెల nellore వెళ్ళు మొదటి బస్సు బయలుదేరుతుందండి. ప్రయాణికులు ఎవరైనా ఉంటే బస్సు దగ్గరికి రావలేను. ముందు పెట్టుకోండి, ఆటో ముందు పెట్టుకోండి, ఆటో ముందు పెట్టుకొని అన్నదాన కార్యక్రమం స్వీకరించండి. ఆటోలు ముందు పెట్టుకోండి, అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది, అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. ఎక్కడంటే అక్కడ వేయొద్దండి, దయచేసి సహకరించండి. ఆ వెహికల్ సైడ్ పెట్టించుకోండి. ఆ వైట్ కారు, వైట్ కారు ఒకరు లోపల పెట్టించుకోండి. వైట్ కారు ఇంకొద్దిగా లోపల పెట్టాలా? White car.
ఓం పెన్సిల్ లక్ష్మీ నరసింహయ్య. ఈ దాచూరు గ్రామంలో పాతూరు నుంచి ఇక్కడికి వచ్చి రెండు వేల ఏడులో ఇక్కడికి వచ్చాము. రెండు వేల ఎనిమిదిలో ఈ ఊర్లో ఫస్ట్ మంచినీళ్ళతో స్టార్ట్ అయ్యి ఆమె అంచెలంచెలుగా పెరిగి నిమ్మరసంతో స్టార్ట్ అయ్యి అన్నదానంతో కూడా స్టార్ట్ చేశాము. అదేవిధంగా భక్తులు ఒక సహారంతో, గ్రామస్తుల సహకారాలతో ఇక్కడ అన్నదానం భారీగా నిర్వహిస్తున్నాం. అదేవిధంగా భక్తులు వచ్చే వచ్చిపోయే భక్తులు ఈ వైశాఖ మాసంలో జరిగే బ్రహ్మోత్సవాలు ఐదు రోజులు కారణంగా ఐదు రోజుల్లో ఒక నాలుగు రోజులు ఉభయకర్తలుగా వ్యవహరించి ఒక్కొక్క ఉభయం ఒక్కొక్కరుగా చేసుకుంటూ గ్రామస్తులంతా పనిచేస్తూ పిల్లలు ఎంతో ఉత్సాహంగా రోడ్డు పై ఈ నాలుగు రోజులు ఏం పని లేకుండా ఇక్కడే కూర్చొని పిల్లలు, పెద్దలు, గ్రామస్తులందరూ పనిచేస్తున్నారు. అదేవిధంగా భక్తులు వచ్చే పోయే భక్తులు కూడా ఈ గ్రామానికి విరాళాలు ఇచ్చి ఎక్కువ అభివృద్ధి చెందుతుంది. ఇంకా మరింత అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం.
Nellore నగరంలో అనేక అపార్ట్మెంట్లు నిర్మించి అందరి మన్ననలు పొందిన ఈఎస్ఆర్ ఇన్ఫ్రా ప్రొడక్ట్స్ వారి మరో నూతన apartment Srikala Park Towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా ఆంధ్రప్రదేశ్ రెరా అప్రూవల్ కలిగి అత్యాధునికంగా నిర్మించిన శ్రీకళా పార్క్ టవర్స్ అపార్ట్మెంట్ నందు
టూ బిహెచ్కే ప్లాట్లు గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. కేవలం రెండు లక్షలు కట్టి మీ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఎస్బీఐ అప్రూవల్ కలిగిన అపార్ట్మెంట్.
మా ప్రత్యేకతలు మోడర్న్ ఎలివేషన్, విశాలమైన common area, hundred percent vastu, generator backup, solar fencing, bank loan సదుపాయం కలదు. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srikala Park Towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా, Nellore.
Phone nine eight four nine zero four double eight two one nine triple zero six one six triple five.